అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా cm Chandra Babu నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక కొద్దిసేపటి క్రితమే మనకు కేబినెట్ మీటింగ్ అయితే జరిగింది. మన cm Chandra Babu నాయుడు గారి అధ్యక్షతన సచివాలయంలో కేబినెట్ మీటింగ్ అయితే జరిగింది. ఇందులో మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు మాట్లాడుతూ, ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో మహిళలందరికీ కూడా talliki vndanam అనే పథకం ద్వారా ఒక పిల్లాడుంటే పదిహేను వేల రూపాయలు, ఇద్దరు పిల్లలుంటే ముప్పై వేల రూపాయలు, ఇలా ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకు పదిహేను వేల రూపాయలు చొప్పున ఇచ్చేందుకు మనకు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక ఒకానొక సందర్భంలో కేవలం ప్రభుత్వ స్కూళ్లకు మాత్రమే ఈ talliki vndanam పథకాన్ని వర్తింపజేయాలని అనుకున్నారు. కానీ చాలామంది ఆ అభిప్రాయాన్ని ప్రభుత్వానికైతే తెలియజేశారు. కేవలం అంటే డబ్బులు ఉన్న వాళ్ళే కదా ప్రైవేట్ స్కూళ్ళలో చదివిస్తారు పిల్లల్ని, మరి డబ్బు లేనటువంటి వాళ్ళే కదా ప్రభుత్వ స్కూళ్ళల్లో పిల్లల్ని చదివిస్తారు. దీని ప్రకారం చూసుకుంటే కేవలం ప్రభుత్వ స్కూళ్ళకు మాత్రమే ఈ talliki vndanam పథకాన్ని ఇచ్చి తర్వాత మిగిలినటువంటి డబ్బులను ప్రభుత్వ స్కూళ్ళ బలోపేతం పైన కనుక మనం ఖర్చు పెడితే ప్రభుత్వానికి చాలా మంచి పేరు వస్తుంది. అలాగే మనకు పిల్లలు కూడా ఎక్కువగా గవర్నమెంట్ స్కూల్ వైపు, ప్రభుత్వ స్కూల్ వైపు వచ్చి చదువుకోవడానికి ఇంట్రెస్ట్గా ఉంటుందని చెప్పి చాలామంది తల్లిదండ్రులు ఇప్పటికే సలహాలు ఇచ్చారన్నమాట ప్రభుత్వానికి. కానీ మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఆలోచించి మనకు ఆయన నిర్ణయం తీసుకోబోతున్నామని కూడా చెప్పడం జరిగింది. ఇక ఆయన ఒకటే మాట చెప్పడం జరిగింది, ఖచ్చితంగా మేము ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలకు కట్టుబడి ఉన్నాం. ఖచ్చితంగా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినట్లు ప్రతి తల్లికి కూడా ఎంతమంది పిల్లలున్నా కూడా ఈ talliki vndanam అంటే అమ్మఒడి, ఈ అమ్మఒడి పథకాన్ని ఖచ్చితంగా వర్తింపజేస్తాం, ప్రతి పిల్లాడికి కూడా ఈ యొక్క డబ్బులు అనేది వేస్తామని ఆయన ఫైనల్గా చెప్పడం జరిగింది. మరి ప్రభుత్వ స్కూళ్ళకే వేస్తారా లేకపోతే ప్రైవేటు స్కూళ్ళకు వేస్తారా? మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఏం ప్రకటించారు, ఇక ఏ తేదీ నుంచి ఈ talliki vndanam పథకాన్ని అమలు చేయబోతున్నారు అనే విషయాన్ని మీకు ఇక్కడ నేను క్లారిటీగా మరొకసారి పూర్తి సమాచారంతో పూర్తి వివరాలతో మీ ముందుకైతే వచ్చాను. తప్పకుండా వీడియోను మీరు చివరి వరకు చూడాలి, ఎక్కడా కూడా ఆపకుండా ఎప్పుడైతే మీరు మీరు వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. చాలామంది చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. నేను మీకు చాలా రోజుల నుంచి రిక్వెస్ట్ చేస్తున్నాను, తప్పకుండా మీరు వీడియోని ఈ విధంగా ఉన్న గుర్తుపైన నొక్కండి చాలు, లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరొక పది మందికి ఈ వీడియో వెళ్తుంది, వారు కూడా చూసి ఈ యొక్క talliki vndanam పథకం ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ యొక్క లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా వారు కూడా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి బాణం గుర్తు మాదిరి ఉన్న షేర్ బటన్ పైన నొక్కి వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కొద్దిసేపటి క్రితమే మనకు కేబినెట్ మీటింగ్ అనేది పూర్తయింది. మరి ఇప్పటికే బడ్జెట్లో ప్రకటించినటువంటి డబ్బులను ఏవైతే పథకాలు ముఖ్యంగా రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ, మహిళలకు సంబంధించి talliki vndanam అమ్మఒడి పథకానికి నిధులైతే అసెంబ్లీలో కేటాయించడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే ఈ talliki vndanam పథకానికి తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్ల రూపాయలను ప్రకటించడం జరిగింది. ఇక గత ప్రభుత్వంలో కేవలం నాలుగు వేల కోట్లు మాత్రమే కేటాయించారు, ఐదు వేల కోట్లు. ఇక్కడ మేము తొమ్మిది వేల కోట్లు అయితే కేటాయించామని నారా లోకేష్ గారు అయితే చెప్పడం జరిగింది. ఇక ఆయన చెప్పినట్లుగానే మనకి యొక్క పథకానికి నిధులు అనేది కేటాయించేసాం. మరి యొక్క నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చామని చెప్పారు. మరి ఈ talliki vndanam పథకానికి సంబంధించి గతంలో ఉన్నటువంటి రూమర్స్ అన్ని కూడా తీసివేయడం జరిగింది. కానీ కొన్ని రూల్స్ను మాత్రం అలాగే పెట్టడం జరిగిందనమాట. మరి దీనిపైన పూర్తి గైడ్ లైన్స్ను త్వరలోనే ఇస్తామని కూడా మరొకసారి మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అయితే తెలియజేశారు. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్దేశం ఏంటంటే ఈ పథకం పట్ల ఈ talliki vndanam పథకం ద్వారా ప్రతి పిల్లాడికి విద్యను అందించాలనేదే ప్రభుత్వ లక్ష్యం అన్నమాట. అలాగే మన ఆంధ్రప్రదేశ్లో అక్షరాస్యత శాతం కూడా పెరగాలని కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే భావించి నిర్ణయం తీసుకుంది. ఇక ఎవరైతే విద్యార్థులు ఉంటారో స్కూళ్ళకు మరియు కాలేజీలకు, అంటే ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఎవరైతే స్కూళ్ళు కాలేజీలకు వెళ్తారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుందన్నమాట. కాబట్టి ఈ పథకం వర్తించాలంటే ప్రతి మహిళ కూడా ఈ యొక్క పిల్లలను ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా స్కూళ్ళు కాలేజీలకు పంపిస్తూ ఉండాలి. అది కూడా ప్రతి పిల్లాడు కూడా ఎనభై శాతం హాజరు అనేది కలిగి ఉండాలి. ఇక పది రోజులు లేకపోతే ఐదు నెలలు ఆరు నెలలు స్కూల్కి వెళ్ళిపోయి మాకు అమ్మఒడి వచ్చేస్తుంది కదా అనుకుంటే రాదండి. ఇక మనకు స్కూలు ఈ సంవత్సరంలో ఈ విద్యా సంవత్సరంలో కనీసం అంటే ఇప్పటికీ రెండు వందల ఇరవై రోజులుగా పని దినాలు అయితే నిర్ణయించడం జరిగింది అకాడమిక్ క్యాలెండర్లో, విద్యా క్యాలెండర్లో. మరి చూసుకుంటే మరి రెండు వందల ఇరవై రోజులకు గాను పిల్లాడు ఖచ్చితంగా మనకు నూట ఎనభై నుంచి రెండు వందల రోజుల మధ్యలో స్కూళ్ళు కాలేజీలకు వెళ్ళుండాలి. ఇలా వెళ్తేనే ఈ యొక్క అమ్మఒడి talliki vndanam పథకాన్ని అయితే మీకు వర్తించడం జరుగుతుందని ఏపీ ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఇక దీనిపైన కొన్ని కొత్త రూల్స్ను తీసుకొస్తామని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ప్రకటించారు. మరి ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు త్వరలోనే రూపొందించి మహిళలందరికీ కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తూ ఉన్నామన్నారు. ఇక ఇప్పటికే కేటాయించిన బడ్జెట్ తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్ల రూపాయలకు ఆమోదం అయితే తెలిపారన్నమాట కేబినెట్లో. మరి ఈ యొక్క పథకానికి సంబంధించి అన్నీ కూడా సిద్ధంగా ఉన్నాయి. మరి మే నెలలో ఈ యొక్క talliki vndanam ద్వారా మనకు ప్రతి తల్లికి కూడా ఈ యొక్క ఒక పిల్లాడుంటే పదిహేను వేల రూపాయలు, ఇద్దరు పిల్లలుంటే ముప్పై వేల రూపాయలు, ముగ్గురు పిల్లలుంటే నలభై ఐదు వేలు, ఈ విధంగా వారందరికీ కూడా అందజేయడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఈ talliki vndanam పథకం ద్వారా వారికి తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా, ప్రతి తల్లికి కూడా అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి చేకూరుస్తామని ఇక్కడ చెప్పడం అయితే జరిగిందనమాట. కాబట్టి ప్రతి తల్లి కూడా రెడీగా ఉండండి, ప్రతి మహిళ కూడా. సీఎం గారు కూడా ఆమోదం తెలిపారు కేబినెట్లో. మరి యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవడానికి ఖచ్చితంగా మీరు రేషన్ కార్డు, మీవి మరియు మీ పిల్లల ఆధార్ కార్డులు తప్పనిసరిగా కలిగి ఉండాలి. అలాగే మీకు పనిచేస్తున్నటువంటి బ్యాంక్ అకౌంట్ కలిగి ఉండాలి. ఇప్పుడు ఏంటంటే మనకు మినిమం బ్యాలెన్స్ లేకపోతే బ్యాంక్ అకౌంట్లలో మనకు ఈ బ్యాంక్ అకౌంట్లు హోల్లో పడిపోతున్నాయి. మరి ఈ యొక్క బ్యాంక్ అకౌంట్లు కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది చూసుకోండి. నాకు తెలిసి అయితే నేను మీకు చెప్పే సజెషన్ ఏంటంటే తప్పకుండా పోస్టల్ అకౌంట్ అనేది ఉంటే చాలా ఈజీగా ఉంటుంది. తక్కువ ఖర్చుతో వెంటనే మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది మీరు ఓపెన్ చేసుకోవచ్చు. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అందించే పథకాలు పోస్ట్ ఆఫీస్ అకౌంట్కు వేగంగా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి నాకు తెలిసి అన్ని అకౌంట్లపైన పోస్టల్ అకౌంట్ అనేది బెటర్ ఆప్షను. ఇక దాంట్లో మినిమం బ్యాలెన్స్ కూడా మనం మెయింటైన్ చేయాల్సిన పని లేదు. ట్రాన్సాక్షన్స్ కూడా చేసినా చేయకపోయినా కూడా మనకు ఖాతా అనేది అలాగే ఉంటుందన్నమాట. ఈ విధంగా ఈ talliki vndanam పథకానికి సంబంధించి కొన్ని కొత్త రూల్స్ను తీసుకురాబోతున్నామని ఇక గతంలో వచ్చిన రూమర్స్ అన్ని కూడా కొట్టి పారేయడం జరిగింది ఏపీ ప్రభుత్వం. ఇక్కడ చాలామంది ప్రభుత్వానికి సలహాలు ఇచ్చారు తల్లిదండ్రులు, కేవలం ప్రభుత్వ స్కూళ్ళకు మాత్రమే ఇవ్వండి, ప్రైవేటు స్కూళ్ళలో డబ్బున్న వాళ్ళే కదా ప్రైవేట్ స్కూళ్ళకు పంపిస్తారు, ప్రభుత్వ స్కూళ్ళకి ఇస్తేనే ప్రభుత్వ స్కూళ్ళు మరింత బలోపేతం అవుతాయి, ఇక ఎక్కువ అడ్మిషన్స్ కూడా ఎక్కువ పెరుగుతాయి, ఇక ఈ ప్రభుత్వ స్కూళ్ళకి ఇచ్చి మిగిలినటువంటి డబ్బులను స్కూళ్ళ అభివృద్ధికి ఖర్చు పెడితే బాగుంటుంది ప్రభుత్వ స్కూల్ అభివృద్ధికి అని చెప్పి చాలామంది పేరెంట్స్ అయితే ప్రభుత్వానికి సలహాలు ఇచ్చారు. మరి విద్యాశాఖ మంత్రి గారు ఒకటే మాట చెప్పారు, మేము ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చాం, దాని ప్రకారం ఈ యొక్క పథకాన్ని అమలు చేయబోతున్నామని చెప్పారు. మరి ప్రభుత్వ స్కూళ్ళకే ఇస్తారా లేకపోతే ప్రైవేటు స్కూళ్ళకు కూడా ఇస్తారా అనే విషయాన్ని అయితే ఇక్కడ ఇంకా మనకు ఖరారు చేయలేదు. ఇక త్వరలోనే దీనికి సంబంధించినటువంటి పూర్తి గైడ్ లైన్స్ అనేది రూపొందించి వివరిస్తామని, అంటే విడుదల చేస్తామని నారా లోకేష్ గారు ప్రకటించారు. కాబట్టి మనం మరికొన్ని రోజులు అంటే ఏప్రిల్ లేదా మే నెలలో ఈ పథకాన్ని తల్లులకు అమలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే ఇప్పటికే మనకు విద్యార్థులందరికీ కూడా విద్యామిత్ర కిట్ అనేది సిద్ధం చేయడం జరిగింది. స్కూళ్ళు మనకు ఏప్రిల్ ఇరవై నాలుగు వరకు కూడా స్కూళ్ళు అయితే ఉంటాయి. తర్వాత మనకు సెలవులు అయితే ఇస్తారు. జూన్ పది లేదా పన్నెండున తిరిగి స్కూళ్ళు రీఓపెన్ అవుతాయి కాబట్టి ఆలోపే ఇప్పటికే మనకు విద్యార్థులకు స్కూల్లో uniform, school belt, school shoes ఇవన్నీ కూడా సిద్ధమైపోయాయని ఈ కిట్ అనేది విద్యార్థి మిత్ర కింద ఈ కిట్టు అందిస్తామని కూడా నారా లోకేష్ గారు మరొకసారి స్పష్టం చేశారు. కాబట్టి మన ఏపీలో ఉన్నటువంటి ప్రభుత్వ స్కూళ్ళల్లో చదివేటువంటి పిల్లలకు ఎన్నో ప్రయోజనాలను ఏపీ ప్రభుత్వం అయితే కల్పిస్తుంది. ఇక మనకి ఇప్పటికే పెడుతున్నటువంటి మధ్యాహ్న భోజనంలో కూడా మనకు కొన్ని మార్పులు చేసి పిల్లలకు మరింత మంచిగా పౌష్టికాహారాన్ని అందించడానికి, పౌష్టికాహారాన్ని వారికి ఇవ్వడానికి ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేసి వారికి ఆ విధంగా మనకు పంపిణీ అయితే చేస్తుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ స్కూళ్ళ విద్యార్థులకు ఎన్నో ప్రయోజనాలను అయితే చేకూరుస్తామని కూడా ఇక్కడ మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ప్రకటించారు. కాబట్టి talliki vndanam Ammavodi పథకాన్ని మరొక నెల రోజుల్లో అమలు చేస్తారు. కాబట్టి ఆలోపు మీకు అందరికీ కూడా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించి ప్రతి తల్లికి కూడా మేలు జరిగే విధంగా విధి విధానాలను రూపొందించి ప్రతి అర్హత ఉన్నటువంటి ప్రతి తల్లికి కూడా ఈ యొక్క పథకాన్ని వర్తింపజేసే విధంగా కూడా నిర్ణయం తీసుకుని ప్రతి తల్లికి కూడా ఈ యొక్క పథకం ద్వారా ఎంతమంది పిల్లలు ఉంటే అంత అంత పదిహేను వేల రూపాయలను ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా తల్లులకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కితే ప్రతి వీడియోను కూడా ప్రతి చిన్న అప్డేట్ వచ్చినా కూడా ప్రభుత్వం నుంచి నేరుగా మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.